ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం తిరుమల కొండ చేరుకోవడానికి గల అనేక మార్గాలలో అతి ముఖ్యమైన అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు చేరుకుందాం. అన్నమాచార్యుల వారు నడిచిన ఈ మార్గం ఎంతో ప్రాచీనమైనది. అలాగే ఈ మెట్ల మార్గానికి ఇరువైపులా అనేక ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వాటి విశిష్టతను తెలుసుకుంటూ తిరుమలకు చేరుకుందాం రండి. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం ఉన్నది తిరుపతిలోని అలిపిరి మెట్ల మార్గం స్టార్టింగ్ పాయింట్ వద్ద. ఇక్కడ నుండి అలిపిరి మెట్ల మార్గం ప్రారంభమవుతుంది. అలాగే ఎక్కువ లగేజ్ కనుక ఉంటే ఇక్కడ గల ఈ బిల్డింగ్లో వాటిని ఇస్తే లగేజ్ తీసుకుని మీకు ఒక టోకెన్ ఇస్తారు. మీరు తిరుమల చేరుకున్నాక అక్కడ మీ టోకెన్ చూపిస్తే మీ లగేజ్ తిరిగి ఇస్తారు. ఇది ఉచిత సర్వీస్. మెట్ల మార్గంలో వెళ్లే భక్తులు ముందుగా ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ తులసి మాలలతో పూజలు చేస్తున్నారు. ఇది వచ్చి మొదటి మెట్టు. భక్తులు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి హారతి కర్పూరం వెలిగించి ముందుకు వెళతారు. ఇది దాటిన తరువాత తిరుమల నడిచే దారి మొదలు అనే బోర్డు ఉంటుంది. ఈ మెట్ల మార్గంలో తర్వాత వచ్చేది పాదాల మండపం. ఇక్కడ ఇరువైపులా పసుపు కుంకుమలతో అలంకరించిన రెండు శిలామూర్తులు ఉంటాయి. వీటి వెనుక కుడివైపున వెంకటేశ్వర స్వామివారి ప్రతిమ ఉంటుంది, దర్శించుకోండి. ఈ స్వామివారికి ఎదురుగా వెంకటేశ్వర స్వామివారికి నమస్కరిస్తూ నిలిచిని ఉన్న ప్రతిమ ఉంటుంది. అలాగే ఇక్కడ మంచినీళ్లు కుళాయిలు ఉన్నాయి, కావలసిన వారు త్రాగవచ్చు. మనకు ఎదురుగా తెల్లని వర్ణంతో ఎత్తైన గోపురం చాలా బాగుంది. దీనికి ఇరువైపులా రాతి స్తంభాలతో కూడిన మండపాలు ఉన్నాయి. మనం ఈ మార్గంలో మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కి తిరుమలకు చేరుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ మార్గంలో తిరుమల వచ్చి తిరుపతి నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాదాల మండపం వద్దకు రాగానే ఒక హుండీ నేలపై సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్లుగా శిలాప్రతిమలు ఉంటాయి. భక్తులు ఈ మూర్తులకు నమస్కరించి ముందుకు వెళతారు. ఇందులో పెద్ద విగ్రహం వచ్చి తమిళనాడుకు చెందిన స్వామివారి భక్తుడు. భక్తులు ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకుని తిరుమల కొండకు ఎక్కుతారు. ఈ అలిపిరి మెట్ల మార్గంలో మొట్టమొదట శ్రీవారి ఆలయం, స్వామివారి పాదాల మండపాలు వస్తాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామివారి నిజమైన పాదాలు ఉంటాయి. ఈ ఆలయం నుండి ఎడమవైపుకు లోపలికి వెళితే గోశాల వస్తుంది. భక్తులు ఇక్కడ గోవులకు ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడ నుండి మెట్ల మార్గంలో గల గోపురం ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పాదాల మండపం నుండి కుడివైపుకు వెళితే నరసింహ స్వామివారి ఆలయం వస్తుంది, దర్శించుకోండి. ఇది పదహారవ శతాబ్దంలో నరసింహరాయలుచే నిర్మించబడింది. ఇది దాటి ముందుకు వెళితే మొదటి రాజగోపురం వస్తుంది. ఈ గోపురాన్ని క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఆరు నుండి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది వరకు పాలించిన సాలువ నరసింహరాయలు నిర్మించారు. కొంతకాలం తర్వాత దీనిపై పిడుగుపడి ధ్వంసమైంది. తరువాత దీనిని పంతొమ్మిది వందల ఎనభై రెండులో తిరుమల తిరుపతి దేవస్థానముల వారు జీర్ణోద్ధరణ చేశారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తుల కొరకు ఒక బోర్డు ఇక్కడ ఏర్పాటు చేశారు. రక్తపోటు, గుండెపోటు మరియు ఊపిరితిత్తుల జబ్బులతో బాధపడే యాత్రికులు మెట్ల మీదుగా కొండ ఎక్కడం ఆరోగ్యరీత్యా మంచిది కాదు అని. ఈ ఇబ్బందులు ఉన్నవారు జాగ్రత్త. ఇప్పుడు మనం మొదటి రాజగోపురం చేరుకున్నాం. గోపురం గోడలపై వివిధ బొమ్మలు చెక్కి ఉన్నాయి. వీటిని పసుపు కుంకుమలతో అలంకరించారు. ఇక్కడ కాసేపు కూర్చుని వెళ్ళవచ్చు. ఇది వచ్చి విజయనగర సామ్రాజ్య రాజ చిహ్నం. ఇది గోపురం సింహద్వారం ముందు రాతిపై చెక్కిన పుష్పం. ఇక్కడ నుండి మెట్లు మరలా ప్రారంభమవుతాయి. భక్తులు ప్రతి మెట్టుకు పసుపు కుంకుమలు అలంకరిస్తూ మెట్లు ఎక్కుతారు. ఇది గోపురం బ్యాక్ వ్యూ. మొదటి రాజగోపురం దాటగానే శ్రీ మహావిష్ణువు దశావతారాలలో మొదటి అవతారమైన మత్స్యావతార మండపం వస్తుంది. స్వామివారిని దర్శించుకోండి. స్వామివారిని దర్శించుకున్నాక ముందుకు వెళితే తిరుమల తిరుపతి దేవస్థానములు అలిపిరి తిరుమల నడక మార్గం అని రాసి ఉన్న బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుండి అధికారికంగా మెట్ల మార్గంలోకి మనం ఎంటర్ అవుతాం. దీని ప్రక్కన సెక్యూరిటీ చెక్ పాయింట్ ఉంటుంది. చెకింగ్ తర్వాత మెట్ల మార్గంలోకి మనలను అనుమతిస్తారు. ఈ మార్గంలో ఒక బోర్డు ఉంది. అది వచ్చి వెంకటేశుని అభయహస్తం జ్ఞాన మార్గం చూపు నేస్తం అని ఉంటుంది. ఈ బోర్డు వెనుక కనిపిస్తున్న ఈ శిల వచ్చి తలయేరు గుండు. దీనిపై ఆంజనేయ స్వామివారి ప్రతిమ చెక్కి ఉంటుంది. అలాగే చాలా గుంటలు ఉంటాయి. దీనిని మోకాలు గుండు అని కూడా పిలుస్తారు. కాళ్ళు నొప్పులు గల భక్తులు ఈ బండకు మోకాళ్ళు ఆనిస్తే నొప్పులు ఉండవు అని భక్తుల విశ్వాసం. ఈ విధంగా తాకిడితో ఈ పెద్ద బండకు చాలా గుంటలు ఏర్పడ్డాయి. ఇది దాటిన తరువాత మెట్ల మార్గంలో రాతి స్తంభాలతో ఉన్న మరొక మండపం వస్తుంది. ఈ మండపంలో కూడా కూర్చుని సేద తీరవచ్చు.
అలాగే మెట్ల మార్గంలో ప్రక్కన కూర్చోవడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఈ మార్గంలో కుడివైపున పెద్ద రాతి బండపై ఆంజనేయ స్వామివారి ప్రతిమ చెక్కి ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక బోర్డు ఏర్పాటు చేశారు. అది వచ్చి తైలము లేకుండా దీపము వెలుగదు, భక్తి లేక మనిషి తరించడు. మెట్ల మార్గంలో పైన షెడ్స్ కూడా ఉన్నాయి. అలాగే లైటింగ్ కూడా ఉంది. మనం ప్రయాణిస్తున్నది అటవీ మార్గం కనుక అటవీ నియమాలను పాటిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుంది. అటవీ శాఖ వారు ఈ బోర్డు ఏర్పాటు చేశారు. అది వచ్చి బ్రతికే హక్కు అన్ని జీవులకు ఉంది, బ్రతకండి, వన్యప్రాణులను బ్రతకనివ్వండి. దీనిని శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ వారు ఏర్పాటు చేశారు. ఈ మార్గంలోని మెట్లు అన్నీ కూడా పసుపు కుంకుమలతో అలంకరించబడి ఉంటాయి. అలాగే ప్రక్కన కూర్చోడానికి రాతితో ఏర్పాట్లు ఉంటాయి. ఈ ఐరన్ రాడ్స్ ను సపోర్ట్ గా తీసుకుని మెట్లు ఎక్కవచ్చు. ఈ ప్రాంతం చేరుకోవడంతో మనం వంద మెట్లు పూర్తి చేశాము. దీనికి సంబంధించిన బోర్డు ఇలా ఏర్పాటు చేశారు. మనం ఇంకా మూడు వేల నాలుగు వందల యాభై మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. వంద మెట్లు దాటిన తరువాత ఎడమవైపున చిన్న రాతి మండపంలో గణపతి సన్నిధి ఉంది, దర్శించుకోండి. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానముల వారు ఒక బోర్డు ఏర్పాటు చేశారు. అది వచ్చి నిర్మల దైవభక్తి ప్రాణికోట్ల సేవ, ఇహపర సౌఖ్యాలకు సోపానాలు. ఇక్కడ ఒక చిన్న స్టాల్ కూడా ఉంది. అలాగే ఈ మార్గంలో గల స్తంభాలపై గోవిందనామాలు వ్రాసారు. అవి చదువుకుంటూ మెట్లు ఎక్కవచ్చు. మెట్లు ఎక్కి అలసిపోయిన వారు కూర్చోవడానికి కుడివైపున బల్లలు ఏర్పాటు చేశారు. ఇక్కడ డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి. వ్యర్థాలను అడవిలోకి విసిరివేయకుండా ఈ డస్ట్బిన్లో వేయండి. దీనికి ఎదురుగా దశావతారాలలో ఒకటి అయిన కూర్మావతారం ఉంటుంది, దర్శించుకోండి. కొంతమంది భక్తులు మెట్లపై కర్పూరం వెలిగిస్తూ ఉంటారు. రాత్రి సమయంలో మెట్లు ఎక్కే వారి కోసం లైటింగ్ ఏర్పాట్లు ఉన్నాయి. ఈ ప్రాంతం వచ్చే సమయానికి మనం రెండు వందల మెట్లు పూర్తి చేశాము. మనం ఈ మార్గంలో ఇంకా మూడు వేల మూడు వందల యాభై మెట్లు పూర్తి చేయాల్సి ఉంది. ఇది దాటాక ముందుకు వెళితే మరొక గోపురం వస్తుంది. దీనిని మైసూర్ గోపురం అని అంటారు. ఇది రెండు వందల యాభైవ మెట్టు వద్ద ఉంటుంది. అలాగే ఇక్కడ నుండి తిరుమల వచ్చి ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గోపురాన్ని పదహారవ శతాబ్దంలో మట్ల కుమార అనంతరాజు నిర్మించారు. ప్రస్తుతం అలిపిరి నుండి ఉన్న ఈ మెట్ల మార్గాన్ని కూడా మట్ల కుమార అనంతరాజు గారు నిర్మించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ మెట్ల మార్గాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు గ్రానైట్ రాళ్లతో తాపడం చేశారు. ఈ గోపురంలో అనంత పద్మనాభుడు, ఆంజనేయ స్వామివారు, గరుత్మంతుడు, వెంకటేశ్వర స్వామివారితో పాటుగా మట్లకుమార అనంతరాజు గారి తల్లిదండ్రుల విగ్రహాలు కూడా చెక్కారు. ఇది వచ్చి మైసూరు గోపురం బ్యాక్ వ్యూ. ఈ గోపురం దాటి ముందుకు వెళితే మనం మూడు వందల మెట్లు పూర్తి చేసినట్లు. దీనితో ఇంకా మూడు వేల రెండు వందల యాభై మెట్లు పూర్తి చేయాల్సి ఉంది. మనం ఎన్ని మెట్లు పూర్తి చేశాము అనేది తెలియజేయడానికి ఇలా బోర్డులు ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు వచ్చేది గజేంద్ర మోక్ష ఆలయం. ఈ ఆలయంలో రాతిపై గజేంద్ర మోక్షం ఘట్టం చెక్కారు. మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ నుండి తిరుమల ఎనిమిది పాయింట్ యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుండి ముందుకు వెళితే ఈ మెట్ల మార్గంలో నాలుగు వందల మెట్లు పూర్తి చేసినట్లు. ఇంకా మూడు వేల నూట యాభై మెట్లు పూర్తి చేయాలి. భక్తులు ఇలా మెట్లకు పసుపు కుంకుమలు అలంకరిస్తూ మెట్లు ఎక్కుతారు. ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి. దీనికి ఎదురుగా కూర్చోడానికి ఇలా రాతి బల్లలు ఏర్పాటు చేశారు. మనం ఈ ప్రాంతం చేరుకోవడంతో ఐదు వందల మెట్లు పూర్తి చేశాము. ఇంకా మూడు వేల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఇక్కడ నుండి ముందుకు వెళితే రాతి శిలలో చెక్కిన ఆంజనేయ స్వామివారి సన్నిధి వస్తుంది. స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. చుట్టూ చెట్ల మధ్య నడక మార్గం చాలా బాగుంది. ఈ ప్రాంతం చేరుకునే సమయానికి ఆరు వందల మెట్లు పూర్తి చేశాము. ఇంకా రెండు వేల తొమ్మిది వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఇది దాటి ముందుకు వెళితే రాజవోలు మండపం వస్తుంది. ఈ మండపంలో షాప్స్, కూర్చోవడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఇక్కడ నుండి తిరుమల ఎనిమిది పాయింట్ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజవోలు మండపం దాటిన తరువాత ఈ మెట్ల మార్గంలో మనం ఏడు వందల మెట్లు పూర్తి చేస్తాము. ఈ మార్గంలో ఇంకా రెండు వేల ఎనిమిది వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. దీనికి సమీపంలో ఎడమ వైపున వరాహ అవతార మండపం వస్తుంది. స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. అలాగే ఇక్కడ టీటీడీ కాల్ సెంటర్ వివరాలు ఉన్నాయి. అవసరమైన వారు ఉపయోగించుకోండి. ఇక్కడ కూడా మంచినీరు త్రాగడానికి ఏర్పాట్లు ఉన్నాయి. మనం ఇక్కడితో ఎనిమిది వందల మెట్లు పూర్తి చేశాము. ఇంకా రెండు వేల ఏడు వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఈ మెట్ల మార్గంలో తినడానికి, త్రాగడానికి షాప్స్ ఉన్నాయి. వాటర్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఆళ్వార్ తీర్థం అని బోర్డు ఉంది. దీని గురించి కనుక మీకు తెలిస్తే కమెంట్ చేయండి. మనం ఆళ్వార్ తీర్థం దాటే సమయానికి తొమ్మిది వందల మెట్లు పూర్తి చేశాము. ఇంకా రెండు వేల ఆరు వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఇక్కడ నుండి కొంత దూరం ఏటవాలు మార్గంలో నడవాల్సి ఉంటుంది. మనం ఈ మార్గంలో నడుచుకుంటూ ముందుకు వెళితే వెయ్యవ మెట్టు వద్దకు చేరుకుంటాము. ఇది వచ్చి వెయ్యవ మెట్టు. మనం ఇక్కడ నుండి ఇంకా రెండు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కితే తిరుమలకు చేరుకుంటాము. తర్వాత వచ్చేది పదకొండు వందల మెట్టు. తర్వాత వచ్చేది పదకొండు వందవ మెట్టు.
ఇక్కడ నుండి ఇంకా రెండు వేల నాలుగు వందల యాభై మెట్లు ఎక్కాలి. పదకొండు వందల యాభైవ మెట్టు వద్ద మరొక మండపం వస్తుంది. అది వచ్చి ఎలక్కాయల మండపం. ఇక్కడ నుండి తిరుమల ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కూర్చోడానికి ఏర్పాట్లు ఉన్నాయి. కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. అలాగే రాతి బండపై ఆంజనేయ స్వామివారి విగ్రహం చెక్కి ఉంటుంది. తర్వాత ఇప్పుడు వచ్చేది పన్నెండు వందల మెట్టు. ఇక్కడ నుండి తిరుమల చేరుకోవాలంటే ఇంకా రెండు వేల మూడు వందల యాభై మెట్లు ఎక్కాలి. ఈ ఏటవాలు మెట్ల మార్గంలో వెళుతుంటే కుడి ప్రక్కన దశావతారాలలో ఒకటి అయిన నరసింహ అవతారం మండపం వస్తుంది. మీరు కూడా దర్శించుకోండి. ఈ మార్గం ఇంకా ఏటవాలుగా కొండపైకి వెళుతుంది. తిరుమల మెట్ల మార్గంలో ఇప్పుడు వచ్చేది పదమూడు వందల మెట్టు. అడవిలో మెట్ల మార్గం చాలా బాగుంది. ఇంకా మనం రెండు వేల రెండు వందల యాభై మెట్లు ఎక్కాలి. ఇప్పుడు వచ్చేది పద్నాలుగు వందల మెట్టు. ఇక్కడ నుండి తిరుమల చేరుకోవాలంటే ఇంకా మనం రెండు వేల నూట యాభై మెట్లు ఎక్కాలి. ఇప్పుడు వచ్చేది పదిహేను వందల మెట్టు. ఇక్కడ నుండి ఇంకా మనం రెండు వేల యాభై మెట్లు ఎక్కాలి. ఈ మార్గంలో ఇప్పుడు మనం పదహారు వందలవ మెట్టు వద్దకు చేరుకున్నాము. ఇక్కడ నుండి ఘాట్ రహదారి ప్రాంతం ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కుడివైపున డైవర్షన్ తీసుకుంటాము. ఇక్కడ టీటీడీ కాల్ సెంటర్ వారి వివరాలతో ఉన్న బోర్డు ఉంటుంది. ఇది వచ్చి పదిహేడు వందలవ మెట్టు. గాలిగోపురం వద్ద వైద్యశాల ఉంది అని ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు. అవసరమైన వారు ఉపయోగించుకోండి. ఇప్పుడు వచ్చేది పద్దెనిమిది వందలవ మెట్టు. ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి. ఇది వచ్చి దశావతారాలలో ఒకటి అయిన వామనావతార మండపం. మీరు దర్శించుకోండి. ఇక్కడ ఒక మండపంలో స్వామివారి భక్తుని విగ్రహం పాదుకలు ఉన్నాయి, దర్శించుకోండి. ఇది దాటి ముందుకు వెళితే టీటీడీ వారు ఒక బోర్డు ఏర్పాటు చేశారు. అదేమిటంటే దేవానుగ్రహంతోనే దైవ దర్శనం, దైవ దర్శనంతోనే జన్మకు సాఫల్యం. ఇప్పటికి మనం పంతొమ్మిది వందల మెట్లు ఎక్కాము. ఇంకా పదహారు వందల యాభై మెట్లు ఎక్కాలి. ఇక్కడ కూడా కొన్ని షాప్స్ ఉన్నాయి. రాతి బండపై ఆంజనేయ స్వామి వారి బొమ్మ ఇక్కడ చెక్కి ఉంటుంది. ఇప్పుడు వచ్చేది రాజగోపురం. ఈ గోపురమే మనకు తిరుపతి నుండి కనిపిస్తుంది. ఇప్పటికి మనం రెండు వేల మెట్లు ఎక్కాము. మన తిరుమల యాత్రలో అలిపిరి నుండి రాజగోపురం చేరుకోవడంతో మన వీడియోలోని మొదటి భాగం పూర్తయింది. తర్వాతి భాగంలో రాజగోపురం నుండి తిరుమలకు ఎలా చేరుకుంటామో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.